హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే రస్మలై. ఈ రస్మలైని ఎలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి రస్మలై చేసేటప్పుడు లోపల పన్నీర్ బాల్ అనేది విరిగిపోవడం లేదంటే గట్టిగా వచ్చేయడం లాంటివి అవుతుంటాయి కదా. అలా కాకుండా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఈ రస్మలైని మనం ఇంట్లోనే చేసామంటే అచ్చం స్వీట్ షాప్లో మనకి ఎలా ఉంటుందో రస్మలై అదేవిధంగా సేమ్ అదే టేస్ట్తో ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రస్మలై స్వీట్ రెసిపీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకొని అందులో ఒకటిన్నర గ్లాసు వరకు మిల్క్ని వేసుకోండి. ఈ రస్మలై చేసేటప్పుడు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూస్ చేయకూడదండి. రస్మలై పర్ఫెక్ట్గా స్పంజీగా రావాలంటే లో ఫ్యాట్ ఉండే మిల్క్ని తీసుకోండి. టోన్డ్ మిల్క్ ప్యాకెట్ అయినా పర్వాలేదు. మిల్క్ని బౌల్లో పోసిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ అడుగు అంటిపోకుండా పాలని మరిగించుకోండి. పాలు పొంగొచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఒక బౌల్లో ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని డైల్యూట్ చేసుకోవాలండి. ఇలా డైల్యూట్ చేసుకున్న మిశ్రమాన్ని పాలల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా డైల్యూట్ చేసుకొని మాత్రమే వాడాలండి, లేకపోతే పన్నీర్ అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఇక్కడ లెమన్కి బదులుగా మీరు వెనిగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా పాలు విరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. దాని మీద పలుచని కాటన్ క్లాత్ వేసుకున్న తర్వాత మనం ముందుగా విరగకొట్టిన పాలను దీని మీద స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా పాలని మొత్తం స్ట్రైన్ చేసుకున్న తర్వాత దీనిని గట్టిగా స్క్వీజ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారాక మాత్రమే స్క్వీజ్ చేసుకోండి, లేకపోతే చేతులు కాలిపోతాయి. ఆ తర్వాత ఒక గ్లాస్ నార్మల్ వాటర్ వేసుకొని దీనిని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల లెమన్ ఫ్లేవర్ అయినా వెనిగర్ ఫ్లేవర్ అయినా పోతుంది. ఇలా స్క్వీజ్ చేసుకున్న తర్వాత దీని మీద బరువును పెట్టి అరగంట పాటు వదిలేయండి. తరువాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాసున్నర వరకు మిల్క్ని వేసుకోండి. ఇక్కడ మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూజ్ చేసుకోవచ్చు. పాలు ఒక పొంగు వచ్చిన తరువాత ఇందులో హాఫ్ కప్పు వరకు షుగర్ని, అదేవిధంగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని పాలు హాఫ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్కి టూ స్పూన్స్ వరకు మిల్క్ని వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకొని మరుగుతున్న మిల్క్లో వేసుకోవాలి.
కస్టర్డ్ పౌడర్కి బదులుగా మీరు కుంకుమ పువ్వుని కూడా వేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్స్ వాడట్లేదండి, నేచురల్గానే చూపిస్తున్నాను. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో చిటికెడు యాలకుల పొడిని కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తరువాత మనం ముందుగా స్క్వీజ్ చేసుకున్న పన్నీర్ మిశ్రమం ఉంది కదండి, దాన్ని తీసుకొని పది పదిహేను నిమిషాల వరకు బాగా స్మాష్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా స్మాష్ చేసుకున్నామో మనకి పన్నీర్ బాల్స్ అనేవి అంత సాఫ్ట్గా స్పంజీలాగా వస్తాయి. మీకు ఈ మిశ్రమం అనేది బాగా ఎండిపోయినట్టు అనిపిస్తే మనం పన్నీర్ని స్క్వీజ్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి కొద్దిగా చిలకరించుకోవచ్చు. అదేవిధంగా మరీ వాటర్ వాటర్గా ఉంటే ఇందులో ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఇలా స్క్వీజ్ చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని అన్నిటినీ బాల్స్ లాగా చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పన్నీర్ బాల్స్ని వేసుకొని ఈ పాకంలో బాగా పట్టించాలి. ఒక ఐదు పది నిమిషాల వరకు ఈ పన్నీర్ బాల్స్కి పాకం బాగా పట్టిన తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో పాకం నుంచి తీసిన పన్నీర్ బాల్స్ని వేసుకొని ముందుగా కాచి చల్లార్చిన మిల్క్ను కూడా వేసుకొని పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రస్మలై రెసిపీ రెడీ. నాకు స్వీట్స్లో ఈ రస్మలై అంటే చాలా ఇష్టం అండి, అందుకే నేను ఇంట్లో ట్రై చేసుకున్నాను. మీకు ఏ స్వీట్ ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please subscribe to my channel.